ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. పాఠాలు ఆపి బడుల తనిఖీ అంటూ ఈరోజు వార్తా పత్రికలో కథనం ఒకటి వచ్చింది. రాష్ట్రంలో 1473 మంది టీచర్లతో కమిటీలు అంటూ వార్త వేసింది ఇక్కడ. వారు పాఠాలు చెప్పక్కర్లే, బడికెళ్ళి తనిఖీ చేయడమే జిల్లా స్థాయిలో కలెక్టర్ల నేతృత్వంలో ఏర్పాటు. 24,000కు పైగా బడులు తనిఖీకి 299 కమిటీలు ఉత్తర్వులు జారీ చేసిన పాఠశాల విద్యాశాఖ అంటూ. అయితే మొత్తం మీద వాళ్ళు బడులకు వెళ్ళక్కర్లేదు, పాఠాలు చెప్పే అక్కరలేదు, వాళ్ళు తనిఖీలు చేస్తే చాలు అంటూ క్లియర్ చేసుకొని వచ్చింది. అదేందో ఒకసారి చూసే ప్రయత్నం మనం చేద్దాం. ఈ నిర్ణయంపై టీచర్ల సంఘాల వ్యతిరేకత. వీటిపైన మొత్తం మీద టీచర్ సంఘాలు ఏవైతే ఉన్నాయో మొత్తం మీద ఉద్యోగ సంఘాలందరూ మండిపడుతున్నారు. దీని మీద లోతుగా విశ్లేషణ చేస్తే తెలుస్తుంది. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల తనిఖీ ఉపాధ్యాయుల కమిటీలు ఏర్పాటు కానున్నాయి. కనీసం 10 ఏళ్ల అనుభవం కలిగిన ఉపాధ్యాయులను ఈ కమిటీలో నియమిస్తారు. మొత్తం మీద 10 సంవత్సరాలు ఆయనకు ఉద్యోగం వచ్చి 10 సంవత్సరాల సీనియారిటీ ఉన్న వాళ్ళు ఈ కమిటీలోకి తీసుకుంటారు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. కనీసం 10 ఏళ్ల అనుభవం కలిగిన ఉపాధ్యాయులను ఈ కమిటీలో నియమిస్తారు. వారికి ఇక బోధన బాధ్యతలు ఉండవు. 10 సంవత్సరాల సీనియర్ ఉన్నటువంటి టీచర్లని దీంట్లో నియమిస్తారు. వీళ్ళు ఇక పిల్లలకు పాఠాలు చెప్పాల్సిన అక్కరే లేదు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 1473 ఉపాధ్యాయులు తనిఖీ అధికారులుగా మారనున్నారు. కమిటీల ఏర్పాటుకు పాఠశాల విద్యాశాఖ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద మిగతాది 13వ పేజీలో ఉందంట, అది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం. పాఠాలు ఆపి బడుల తనిఖీ సంచాలకులు నవీన్ నికోలస్ ఆదివారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వ ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత పాఠశాల తనిఖీ చేసేందుకు పైబడి సీనియారిటీ ఉన్న ఉపాధ్యాయులతో కమిటీలు ఏర్పాటు చేయాలని డిఈఓలను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ నేతృత్వంలో జిల్లా స్థాయి తనిఖీ కమిటీల ఏర్పాటుకు మార్గదర్శకాలను ఆయన విడుదల చేశారు. కనీసం 10 ఏళ్ల అనుభవం కలిగిన ఎస్జిటిలు, 7 సబ్జెక్టుల టీచర్లు, గెజిటెడ్ హెచ్ఎంలను ఈ కమిటీలో నియమించనున్నారు. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 16,474 ప్రాథమిక పాఠశాలలకు 504 ఉపాధ్యాయులతో కూడిన 168 తనిఖీ బృందాలు ఏర్పాటు కానున్నాయి. మొత్తం మీద 504 ఉపాధ్యాయులతో కూడిన 168 తనిఖీ బృందాలు ఏర్పడనున్నాయి.
3100 ప్రాథమిక పాఠశాలల తనిఖీలకు 864 మంది ఉపాధ్యాయులతో 96 బృందాలు ఏర్పడతాయి. ఆయా కమిటీలు 3 నెలల్లో 100 ప్రాథమిక మాధ్యమిక పాఠశాలలు, 50 ఉన్నత పాఠశాలల చొప్పున తనిఖీ చేయాల్సి ఉంటుంది. తనిఖీ కమిటీలకు ఎంపికైన వారు ఇక నుంచి బడులకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఆ కమిటీలోకి వాళ్ళు మళ్ళీ పాఠాలు చెప్పడానికి వెళ్లాల్సిన అవసరం లేదు అంటూ క్లియర్ గా చెప్పుకొని వచ్చింది. తనిఖీ కమిటీకు ఎంపికైన వారు ఇక నుంచి బడులకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. వీళ్ళంతా డిఈఓ ఎంఈఓల పర్యవేక్షణలో పనిచేస్తారు. అంటే డిఈఓ ఎంఈఓల వారి యొక్క పర్యవేక్షణలోనే వీళ్ళు పనిచేస్తారు. స్కూళ్ల తనిఖీ విధానంపై ఉపాధ్యాయ సంఘాల మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారు. మొత్తం మీద దీనికి ఉద్యోగ సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు. ఎందుకనంటే ఇందులో హానెస్ట్ గా వర్క్ చేసే టీచర్లు కొందరు ఉన్నారు, మిగతాళ్ళు వెళ్ళినామా వచ్చినామా అన్నట్టుగా మమ అనిపించుకుంటున్నారు. మొత్తం మీద వీళ్ళ పని బట్టబయలవుతుందని మొత్తం మీద ఏది ఏమైనా కానీ ఈ కమిటీలకు విద్యకు సంబంధించినటువంటి ఏవైతే సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలు మొత్తం దీనికి వ్యతిరేకిస్తున్నాయి. అనేక పాఠశాలల్లో ఉపాధ్యాయ కొరత ఉందని, ఈ పరిస్థితుల్లో టీచర్లను బోధనకు దూరం చేస్తే ప్రమాణాలు తగ్గుతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి అంటూ వార్త. మొత్తం మీద ఒకవేళ గనక టీచర్లని మీరు ఇట్లా బృందాలుగా మార్చి వాళ్ళకు పంపిస్తే విద్యార్థులు మొత్తం మీద నష్టపోతారు అంటూ ఉద్యోగ సంఘాలు చెప్పుకొస్తున్నాయి. వాస్తవంగా ఏంటంటే అందరూ పని చేయట్లేదని చెప్పలేం, అందరూ పని చేస్తున్నారని చెప్పలేం. కానీ కొందరు వెళ్ళినామా వచ్చినామా, ఉద్యోగం చేస్తున్నామా చేస్తున్నామా అన్నట్టుగానే ఉద్యోగం వెళ్తున్నామా వస్తున్నామా ఒక మమలాగానే అనిపిస్తున్నది. కాకపోతే ఈ టీములు ఏర్పడ్డ తర్వాత మొత్తం మీద విద్యా వ్యవస్థ అనేది ఒక కొలిక్కి వస్తుందని పెద్ద ఎత్తున మేధావులు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ ఇది చేసి తీరాలి. ఇట్లా చేస్తేనే విద్యలో కొత్త ఒక విద్యా వ్యవస్థ అనేది ఒక కొత్త పుంతన తొక్కుతుందని మొత్తం మీద విద్య అంటే ప్రభుత్వ బడులలో ఒక కొత్తదనం వస్తుందని ఆశిస్తున్నారు మొత్తం మీద. కానీ ఇక్కడ ఉద్యోగ సంఘాలు మాత్రం దీనికి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయని చెప్పుకోవచ్చు.